Hi hello madams, welcome to Aaliya Sarees. Aaliya Sarees వారి లేటెస్ట్ అండ్ trending కలెక్షన్స్ లో ఇప్పుడు ఫ్యాన్సీ చినాన్ saree నేను మీకు చూపించబోతున్నాను. ఇది వచ్చేసి మంచి lemon yellow and green colour combination లో వచ్చేసింది. సో చూస్తున్నారు కదా, saree బాడీ మొత్తం అప్పర్ బాడీ మనకి లెమన్ ఎల్లో కలర్ అండ్ కింద లైట్ గ్రీన్ కలర్ కాంబినేషన్ లో వచ్చింది. saree మొత్తం కూడా చెక్స్ వచ్చేసి జరీ చెక్స్ వచ్చేసి స్మాల్ పికాక్ బుటీ అయితే వచ్చేసింది. అండ్ ఇది దీని పళ్ళు అన్నమాట. saree మొత్తం ఒకే కలర్ కాంబినేషన్ లో వచ్చేసింది. అండ్ పళ్ళుకి లాస్ట్ మనకి ఇలాగ వచ్చేసింది అనమాట. సో saree బాడీ అంతా కూడా ఈ విధంగా ఉంటుంది. సో ఇది బ్యూటిఫుల్ saree. సో చూస్తున్నారు కదా, డబుల్ కలర్ కాంబినేషన్ లో వచ్చేసింది. ఏమైనా చిన్న చిన్న ఫంక్షన్స్ కి, టెంపుల్స్ కి వెళ్ళటానికి అన్నిటికీ కూడా చాలా యాప్ట్ గా సెట్ అవుతుంది. సో ఇది దీని బ్లౌజ్ అన్నమాట. బ్లౌజ్ మొత్తం కూడా కాంట్రాస్ట్ గా లైట్ గ్రీన్ కలర్ కాంబినేషన్ వచ్చేసింది. అండ్ బ్లౌజ్ బాడీ మొత్తం కూడా బాందిని ప్రింట్ వచ్చేసి జరీ చెక్స్ అయితే వచ్చేసింది. సో చూస్తున్నారు కదా, సూపర్ గా ఉంది. కలర్ కాంబినేషన్ కి కాంట్రాస్ట్ గా లైట్ గ్రీన్ కలర్ బ్లౌజ్, అదే విధంగా దానికి బాందిని ప్రింట్ అండ్ జరీ చెక్స్ అయితే వచ్చేసాయి. స్మాల్ అకేషన్స్ కి అన్నిటికీ కూడా చాలా యాప్ట్ గా సెట్ అవుతుంది. ఇలాంటి బ్యూటిఫుల్ కలెక్షన్ మీకు ఇంత బ్యూటిఫుల్ saree కేవలం 899 రూపాయలకి మీకు ఆలియా sarees లో లభిస్తుంది. కేవలం 899 కి ఇంత క్వాలిటీ ఫ్యాబ్రిక్ saree, ఇంత లైట్ వెయిటెడ్, ఇంత బ్యూటిఫుల్ saree ఆలియా sarees లో మీకు లభిస్తుంది. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్ కి ఇమీడియట్ గా కాల్ చేయండి. ఈ బ్యూటిఫుల్ saree ని మీ సొంతం చేసుకోండి. స్టైల్ కి సింబల్ ఆలియా sarees.